ఈరోజు ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో MRPS ఉద్యమం పురుడు పోసుకొని నేటికి జూలై ఏడు నాటికి ముప్పై ఒక్క సంవత్సరాలు అవుతున్నటువంటి ఈ నేపథ్యంలో మేము తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం తరపున తెలంగాణ నుండి ఈ ప్రాంతానికి వచ్చి ఈ ముప్పై ఒక్కేళ్ల ఉద్యమంలో అమరులైనటువంటి మాదిగ అమరవీరులను స్మరించుకొని వారికి నివాళులర్పించేటువంటి కార్యక్రమము తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ముప్పై ఒక్కేళ్ల ఉద్యమం అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ముప్పై ఒక్కేళ్ల తర్వాత మాదిగల మాదిగ అనుబంధ కులాల ప్రజల పోరాటాల ఫలితంగా రెండు రాష్ట్రాల్లో వర్గీకరణ సాధించుకోగలిగినాం. ఇకపై కూడా ఈ వర్గీకరణ ఫలాలు మన జాతి బిడ్డలకు సక్రమంగా అందేలా మనం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూనే, గత వందల సంవత్సరాలుగా మన జాతులు అంటరానితనం, వివక్షత, అసమానతలను ఎదుర్కొన్నటువంటి సమాజంగా ఉన్నాం గనక ముప్పై ఏండ్లు మనము మన హక్కుల కోసము, ఇతర సామాజిక ఉద్యమాల కోసం దండోరం మోగించినటువంటి మాదిగలము ఇకపైన ఈ కుల వివక్షత లేని సమాజం కోసం కులం రద్దు చేయాలని చెప్పి మాదిగలంతా దండోర వేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం భావిస్తా ఉంది.
జై మాదిగ.